న్యూ కంపెనీ పేరు అలాగే ఈ యొక్క ప్రోడక్ట్ వచ్చేసరికి క్యూర్ సెల్ ప్రోడక్ట్ వచ్చేసరికి క్యూర్ సెల్ పేరులోనే అర్థం ఉంది చూడండి మన శరీరంలో ఉండే కణాలని అంటే మొత్తం కూడా సెల్సే మన బాడీ అంతా కూడా సెల్స్ ఉంటాయి ఈ సెల్స్ బాగుంటే మన బాడీ బాగుంటుంది మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మన కణాలన్నీ యాక్టివ్గా హెల్దీగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం అవి బాగలేవు అవి డ్యామేజ్ అయినాయి వాటి పనితీరు సరిగా లేదు అంటే మనము జబ్బులు పడతాం మనకు డిసీజ్ అనేది అటాక్ అవుతుంది సో దీని ఆ కణాలు క్యూర్ చేయటమే ఈ యొక్క ప్రోడక్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం క్యూర్ సెల్ అది అర్థమైందా క్యూర్ సెల్ ఏం చేస్తుంది మొత్తము మన యొక్క శరీరంలో ఉండే కణాలన్నింటినీ క్యూర్ చేస్తుంది సో అటువంటి మిరాకిల్ ప్రోడక్ట్ ఇది ఇప్పటికే ఎన్నో రిజల్ట్స్ ఎన్నో రిజల్ట్స్ అంటే నంబర్ ఆఫ్ రిజల్ట్స్ ఇది జస్ట్ ఊరికి బ్రీఫ్ గా నేను చూపిస్తున్నాను ఫేస్ లో ఉండేటువంటి ఈ బ్లాక్ ప్యాచెస్ కానివ్వండి ముడతలు కానివ్వండి ఇలాంటివన్నిటిని క్యూర్ చేస్తుంది సోరియాసిస్ క్యూర్ చేస్తుంది అలాగే హార్ట్ డిసీజెస్ ని కంట్రోల్ చేస్తుంది షుగర్ పేషెంట్స్ కి బీపీ పేషెంట్స్ కి మోకాళ్ళ నొప్పులు నడుముల నొప్పులు ఇలా ఎన్నో ఎన్నో రకాల డిసీజెస్ ని ఈ యొక్క ప్రోడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేస్తున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అంటే బీపీని కంట్రోల్ చేయటం షుగర్ ని కంట్రోల్ చేయటం ఇలా చాలా చాలా ఇక్కడ చూడండి మన యొక్క ఫేస్ ఇలా ఇలా ఉన్నటువంటి ఈ యొక్క పింపుల్స్ కావచ్చు ఇలా ఉన్నటువంటి ఫేస్ చూడండి ఎంత బాగుందో ఇలా ఈ ఫేస్ ని కూడా వాడిన తర్వాత మంచి రిజల్ట్స్ అనేటివి కూడా ఈ ప్రోడక్ట్ ని చూస్తుంది ఇక్కడ చూడండి ఈ యొక్క వెరికోస్ ప్రాబ్లం కూడా ఈ నరాలను చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ ఎలా ఉన్నాయి చూడండి సో ఇది అటువంటి రిజల్ట్స్ ఇస్తున్నటువంటి గొప్ప ప్రోడక్ట్ అండి చూడండి లాస్ట్ కి ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా వైట్ ప్యాచెస్ చూడండి ఎలా ఉన్నాయి ఇటువంటివి ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయి సో ఇది అయితే మిరాకిల్ అండి మేము నేను పర్సనల్ కూడా సార్ని కలిసాను ఢిల్లీలో ఢిల్లీలో ఉంటారు ఈయనతో నేను డైరెక్ట్గా కూడా మాట్లాడాను ఆ వీడియో కూడా మీకు నేను మరలా సెండ్ చేస్తాను ఇలా ఎన్నో ఎన్నో రిజల్ట్స్ అండి ఈవెన్ పర్సనల్గా నేను కూడా వాడాను నాకు కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ప్రతి ఒక్కరికి అండి అసలు దీనిలో ప్రాబ్లం ఎనీథింగ్ ఏదున్న డయాబెటిక్స్ యాక్టివ్ పీపుల్స్ బ్యాడ్ కొలెస్ట్రాల్ స్ట్రోక్ మెన్స్ట్రువల్ పెయిన్ అల్సర్స్ లివర్ ప్రాబ్లమ్స్ సెక్సువల్ వీక్నెస్ ఎపిలిప్సీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇంకా చూడండి స్పైనల్ కార్డ్ ఇంజరీ ఉన్నా బ్లడ్ ప్రెషర్ ఉన్నా క్యాన్సర్ కూడా ఇన్ఫర్టిలిటీ పిల్లలు పుట్టకపోయే దానికి కూడా బ్రెయిన్ ఇంజురీస్ ఉన్నా కూడా ఆస్మా ఉన్నా కానీ ప్రొస్టేట్ ఇష్యూస్ చాలా మందికి ఉండే డెంటల్ ప్రాబ్లమ్స్ ఇలా ఎన్నో ఎన్నో సార్లు ఇన్ మోర్ దాన్ టూ హండ్రెడ్ డిసీజెస్ ని ఇది క్యూర్ చేస్తుంది ఇది ఒరిజినల్ స్టెమ్ సెల్ మనకు మెబెల్లే కంపెనీ నుంచి మెబెల్లో అనేది చాలా ఓల్డ్ కంపెనీ అండి చాలా ఓల్డ్ కంపెనీ న్యూజిలాండ్ కంపెనీ అక్కడి నుంచి వచ్చినటువంటి మిరాకిల్ ప్రొడక్ట్ ఈ యొక్క ప్యూర్ సెల్ సెల్ చూడండి యాపిల్ సెల్ మాలస్ డొమెస్టిక్ అంటారు అలాగే రెడ్ గ్రేప్స్ గ్రేప్స్ లో కూడా మామూలు గ్రేప్స్ కాదు అలాగే యాపిల్లో కూడా గ్రీన్ యాపిల్ యొక్క క్వాలిటీ మీ అందరు తెలిసి ఉంటుంది సో మిబెల్లే కంపెనీ నుంచి వచ్చాను చూడండి మిబెల్లే సో ఎంఐ బిఈఎల్ఎల్ఈ మిబెల్లే బయోకెమిస్ట్రీ కావాలంటే మీరు గూగుల్ చేసి చూడండి దాని యొక్క రేంజ్ కూడా మీకు తెలుస్తుంది ఓకే అలాగే గ్రేప్స్ నుంచి అలాగే బ్లూబెర్రీ ఎక్స్ట్రాక్ట్ అలాగే బెర్రీ ఎక్స్ట్రాక్ట్ బార్లీ రస్ అండ్ క్లోరైల్ ఎక్స్ట్రాక్ట్ ఇలా ఇలా ఎన్నో ఎన్నో మొత్తం లెవెన్ అత్యద్భుతమైనటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి ఒక స్పెషల్ టెక్నాలజీ తోటి తయారైనటువంటి ప్రోడక్ట్ ఈ క్యూర్ సెల్ అనేది సో అలాగే ఈ కంపెనీకి సంబంధించినటువంటి క్వాలిటీ అష్యూరెన్స్ కూడా ఎంత క్వాలిటీ ఉంది ప్రోడక్ట్ ఎంత క్వాలిటీగా ఉంది అనేసి ఇంటర్నేషనల్ అష్యూరెన్స్ అండి ఇంటర్నేషనల్ అష్యూరెన్స్ ఇవి ఈ ప్రోడక్ట్ ఎవరైనా వాడచ్చు ఇందులో ఎంత క్వాలిటీ ఉంది దీని మీద ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ ఐఎస్ఓ సర్టిఫికేట్స్ కావచ్చు ఇవన్నీ అలాగే ఈ క్యూర్ సెల్ లో మెయిన్ అసలు సక్సెస్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ ఫైటో సైన్స్ అనే ద్వారా స్టెమ్ సెల్ టెక్నాలజీ తోటి వీళ్ళు ఒక అద్భుతమైనటువంటి ఆ తయారు చేస్తారు అది ఒక పౌడర్ రూపంలో ఉంటుంది ఆ పౌడర్ ని మనము మన యొక్క నాలుగు కింద నాలుగు కింద మనకు టూ గ్రామ్స్ సాచర్స్ ఉంటాయి ఒక్క ప్యాకెట్ లో ఒక్క ప్యాకెట్ లో ట్వంటీ సాచర్స్ ఉంటాయి ఒక్క ప్యాకెట్ లో ట్వంటీ సాచర్స్ ఉంటాయి దాన్ని మనం అర్లీ మార్నింగ్ అర్లీ మార్నింగ్ మనం నిద్ర లేవగానే మనం ఏంటంటే నాలుగు కింద నాలుగు కింద బిఫోర్ బ్రేక్ఫాస్టే నాలుగు కింద దాన్ని ఆ పౌడర్ ని పోసుకోవాలి దాన్ని చాలా టేస్టీగా ఉంటుంది మీరు నాలుగు కింద అలాగే మన సలైవ్ మన లాలా లాలాజలంలో లాలా అది కలిసి కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ మన నాలుగు కింద అలాగే ఉంచితే ఫాస్ట్ గా అది మన ఎక్కడ బ్లడ్ లో కలిసిపోయి మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది సిక్స్టీ టూ డాలర్స్ తోటి సిక్స్టీ టూ డాలర్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో మనకు సుమారు ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీకు ఇప్పుడున్న ఆఫర్ ఏంటంటే ఇప్పుడున్న ఆఫర్ ఏంటంటే మీ అందరికి వన్ ప్లస్ వన్